హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలోని పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి ఎంతో ఉపయోగపడే ఒక మంచి హెల్త్ డ్రింక్ మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అసలే వర్షాకాలం కదండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి దగ్గు, జలుబు అనేవి తరచుగా చేస్తూ ఉంటాయి. 3 డేస్‌లో కూడా మనం ఇట్టే తగ్గించుకోవచ్చండి. ఎలాగంటారా? ఇక్కడ చూసారండి, చెట్టు కనిపిస్తుంది. వాము చెట్టు అండి. కొన్ని ఏరియాల్లో అయితే కర్పూరవల్లి అనేసి అంటారు. మేమైతే వాము చెట్టు అంటామండి. ఈ వాము ఆకు చూడ్డానికి దళసరిగా ఉంటుందండి. మనం నలుపుగా చూస్తే జ్యూసీ జ్యూసీగా మంచి స్మెల్ వస్తుంది, వాము స్మెల్ వస్తుందండి. ఏమైనా కోల్డ్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ముక్కు దగ్గర పెట్టుకొని ఈ స్మెల్ కానీ పీల్చామంటే జలుబు అనేది తొందరగా మనకి తగ్గుతుంది. ఇక్కడ మరి కషాయం తయారు చేసే విధానం చూద్దామా? ఇక్కడ చూడండి, నేను 4-5 ఆకులను అయితే తీసుకొని కొంచెం వాటర్లోని వాష్ చేస్తున్నాను. ఆకులు అయితే శుభ్రంగా ఉన్నాయి, కానీ వాష్ చేసుకుంటే మంచిది కదండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలండి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ఆకుల్ని ఇందులో వేసేసి ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్కి అర గ్లాస్ అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఈ ఆకుల రసం అంతా వాటర్లోకి వెళ్ళి కలర్ అయితే చేంజ్ అవుతుందండి. చూసారు కదా, కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు 1 స్పూన్ హనీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వడకెట్టుకొని ఒక గ్లాసులో తీసుకోవాలి. పొద్దున్న పరగడుపున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, ఇలా 3 రోజుల పాటు తాగినట్లుగైతే జలుబు, దగ్గు, కఫం ఏదున్నా సరే తొందరగా తగ్గుతుందండి. ఈ ఆకు ఒక మంచి మెడిసిన్ అండి. రోజుకొక ఆకు నమిలినట్టుగైతే కడుపులో నొప్పున్నా, కడుపులో నుల్లు పురుగులున్నా, ఆకలి వేయకపోయినా సరే, నోరు దుర్వాసన ఉన్నా, డైజెషన్ సిస్టమ్ సరిగ్గా లేకపోయినా అన్నిటికీ ఒకటే ఔషధం అండి. అంత మంచిదండి ఈ వామాకు.